శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో పంతొమ్మిదవ రోజు మంగళవారం వాగు శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో వేంచేసి ఉన్న శ్రీ అయ్యప్ప సన్నిధిలో నారగం వేద విద్యాయ వర్చస్వంచే అన్నప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించామని సేవా సమితి అధ్యక్షులు విన్నకోట శ్రీనివాసరావు శర్మ తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి సంవత్సరం అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నామని, అందులో భాగంగా ఈ సంవత్సరం నలభై ఒక్క రోజుల పాటు శ్రీ హరిహర అయ్యప్ప సేవా సమితి ఆధ్వర్యంలో ఈ దేవాలయంలో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమం సేవా సమితి సభ్యుల పర్యవేక్షణలో అయ్యప్పలు, భవానీలు, శివస్వాములు మరియు భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరించారని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
సర్వన్నోతభిస్సీదాతం శ్రీ మహాగణాధిపతే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అయ్యా, ఈరోజు పంతొమ్మిదో రోజు మన వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గ్రూప్లో సభ్యులుగా ఈరోజు నారగం వేదవేధ్యాయ వచ్చేసి పేరు మీద ఈరోజు అనుసర్ప కార్యక్రమం జరుగుతుంది. ఈ కుటుంబం చల్లగా ఉండి నిండు ఆరోగ్యాలతో, సిరి సంపదలతో, భోగభాగ్యాలతో, సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ స్వామి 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 ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, ప్రధాన ప్రభువే, అన్నదాత సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. స్వామి ఆరతి తీసుకోండి అక్కడి నుంచి పదండి స్వామి.
ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప. అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప. ఆర్యంగానయ్యవే శరణమయ్యప్ప.
అన్నదాన ప్రభువే శరణమయ్యప్ప, ఆర్యంగావయ్యవే శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప. స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప.
స్వామి అయ్యప్ప స్వామి శరణమయ్యప్ప స్వామి అయ్యప్ప స్వామి.
నమః హరి ఓం. నా పేరు విన్నకోట శ్రీనివాస శర్మ అండి. మన వాగుసెంటర్ వేయించేసి ఉన్న శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థాన ప్రాంగణంలో అయ్యప్ప స్వామి ఆలయం నందు శ్రీ హరిహరయ్యప్ప సేవా సమితి గ్రూప్ ఎంచుకున్నామండి. ఆ గ్రూప్ సభ్యులు ప్రతి సంవత్సరం అన్నదాన సమర్పణ చేస్తున్నాం. అలాగే ఈరోజు దా దాతలు నారకం వేదవేధ్యాయ వక్షస ఆ పిల్లడి పేరు మీద అన్న అన్నసర్పకారం జరుగుతుందండి.
వేదవేద్య వర్చస్సు.
ఆ కుర్రోడు నిండు వేల ఆరోగ్యాలు, సిరి సంపదలు, భోగభాగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అయ్యప్ప స్వామి కరుణాకటాక్ష ఎలవేళ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, సర్వే జనా సుఖినో భవంతు, సన్మంగళాని భవంతు.
Like, subscribe and press the bell icon for new updates.